ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మన ఇల్లు ఎప్పుడూ కూడా సానుకూలమైన వాతావరణం కలిగి ఉండాలి అని అంటే తప్పనిసరిగా ఈ చిన్న పరిహారమే ఆచరించండి. పెద్ద పెద్ద కష్టతరమైనవి కూడా ఏమీ తెలియచేయట్లేదు, చాలా సింపుల్ పరిహారమే తెలియచేస్తాను. అది చక్కగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. దానికల్లా చేయాల్సింది ఒక శుక్రవారం నాడు చేయండి. ఓకే, నాకు చాలా చాలా బాగుంది అని అనిపిస్తుందా, ఇంకో శుక్రవారం మళ్ళీ చేయవచ్చు. దానికి ఇన్ని వారాలు కంపల్సరీ చేయాలని ఏమీ లేదు. కనీసంలో కనీసంగా ఒక శుక్రవారం మీరు ఆచరించి చూడండి, అద్భుతమైన ఫలితము త్వరగా పొందగలుగుతారు. శుక్రవారం రోజు సాయంత్రం పూట నిత్య దీపారాధన అనేది సహజంగా చేస్తుంటాం. అలా చేశాక ఒక తెల్లని వస్త్రం తీసుకొని, తెల్లని వస్త్రంలో రాళ్ల ఉప్పు అంటాం, గళ్ళ ఉప్పు, చిన్న వస్త్రం, అందులో గళ్ళ ఉప్పు కొంచెం పోసి చిన్న లేదా ఒక పిడికెడు లెక్క ఇట్లా చూసుకొని ఒక పిడికెడు ఉప్పు అందులో వేయండి. తురిమినటువంటి బెల్లం కూడా ఒక పిరి పిడికెడు అందులో పెట్టండి. పెట్టి చక్కగా అది మూట కట్టండి. మూట కట్టిన తర్వాత మనం మామూలుగా ధూపం అనేది చూపిస్తుంటాం, దానికి కూడా ధూపం చూపించండి. మీ ఇంట్లోనే చక్కగా నైరుతి భాగంలో లేదా దంపతుల బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అంటాం, ఆ మాస్టర్ బెడ్రూమ్లోనే చక్కగా ఆ మూటని ఎక్కడైనా ఇలా హ్యాంగింగ్ చేయండి. చేస్తే అంతా కూడా సానుకూల వాతావరణం అని అంటాం. అంటే భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఉంటుంది. అలాగే ధనానికి లోటు అనేది ఉండదు. దిష్టి ఏమైనా ఉండి ఉంటే అది తొలగిపోతుంది. దృష్టి దోషం అంటాం, అది తొలగిపోతుంది. అందుకే దానివల్ల మనకు వచ్చే ప్రమాదము నష్టం అయితే ఏమీ లేదు, పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా కాదు. సో నెగటివ్ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అది చక్కగా అలా కట్టండి. అది మరుసటి రోజు కావచ్చు, లేదా ఒక వారం ఉంచి తర్వాత అయినా తీసేయచ్చు. కంపల్సరీ ఆ మరుసటి రోజే తీయాలని రూల్ ఏం లేదు. లేదమ్మా ఉంచుతాం మేము, ఉంచి ఆ తర్వాతనే తీసేస్తాం, మళ్ళీ అది ప్రిపేర్ చేసినప్పుడు అది కట్టి పాత తీసేస్తామని అంటారు. అలా అయినా చేయొచ్చు. ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి, లేదనంటారా ఏదైనా పారే నీటిలో వేసేయండి. దాన్ని తిరిగి ఏం చేయాలి అంటే తొక్కని ప్రదేశంలో వేయటం చాలా మంచిది. లేదనంటారా ఏదైనా పారే వాటర్ ఉంటే ఆ చక్కగా అందులో వేసినా కొట్టుకొని వెళ్ళిపోతుంది. అలా మీరు ఆచరించండి. చేశారంటే డెఫినెట్గా పాజిటివ్ రిజల్ట్ పొందుతారు నాన్న. దాన్ని మాత్రం నాలుగు బజార్ల మధ్య చౌరస్తాలు వేస్తాము అలా దయచేసి చేయొద్దు. జంక్షన్లో అలా వేస్తామంటే అలా వేయకూడదు, చాలా తప్పు. మనం పుణ్యం చేయకపోయినా పర్లే కానీ పాపం చేయకూడదు. కానీ ఈ చిన్న చిన్నవి మెయింటైన్ చేయండి చాలు నాన్న. అందరూ బాగుండాలి అనే కోరుకోవాలి మనం. ఎప్పుడు కూడా మన దిష్టి మొత్తం పోయి అవతల వాడికి రావాలి అని చెప్పి ఎప్పుడు కూడా కోరుకోకూడదు. అందరూ బాగుండాలి అని కోరుకుంటే మనం బాగుంటాం.
అందుకని ఇలా చక్కగా మీరు చిన్న చిన్నవి తెలియచేస్తారు రోజు, పెద్ద పెద్దవి ఏమీ చెప్పను. హ్యాపీగా మీరు చూడండి, చెయ్యండి, అద్భుతమైన ఫలితాలు అనేది అతి త్వరగా పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.